పరస్పర అసహజ స్థితిని కలిగినటువంటి పురుషులుగా, స్త్రీలుగా తమ తమ జీవితాల ద్వారా, తమ శరీరముల ద్వారా అవమానకరమైనటువంటి పనులను చేస్తారని ఈ వచనాల్లో పేర్కొనబడినట్టుగా మనం చూస్తున్నాం. ఈ విధంగా మనిషికి చెడు మనసు కలిగి ఈ యొక్క శరీరము ద్వారా అధర్మ సంబంధమైన సంగతులను చేయగలిగినట్లుగా దేవుడు అప్పగించబోతున్నాడు లేదా అప్పగించాడు అనే విషయాన్ని పౌలు గుర్తు చేస్తున్నాడు. ఆ విషయాన్ని మనం చదివినటువంటి లేఖన భాగాల నుంచి మనం చదువుకోవడం జరిగింది. మళ్ళీ మీకు వివరంగా అర్థం కావాలంటే ఈ ప్రసంగం అయిన తర్వాత 19వ వచనం నుండి 32వ వచనం వరకు మళ్ళీ చదివితే అసలు ఈ దేవుడు ఏం విశదపరిచాడు, ప్రజలు ఏం తెలుసుకోలేకపోయారు. దేవుడు విశదపరిచింది ఒకవేళ నీకు అర్థం కాకపోతే ఆయన యొక్క గొప్ప శక్తి, అదృశ్యమైనటువంటి లక్షణాలని, జగత్ పునాది వేయబడకమన్నటువంటి వస్తువులను లేదా సృజింపబడిన వస్తువులను తేటగా పరిశీలన చేయడం ద్వారా నీకు అర్థమవుతుంది. అయితే వారు అలాగన చేయక వారు ఏమైనారంటే, వారు చెప్పాడు 22వ వచనంలో, అంటే వారి యొక్క అవివేక హృదయము అంధకారమైన తమ జ్ఞానులు అని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. అటు రీతిగా మారిపోయి ఎందుకు మారిపోయారు? ఎంత చదివి చదివి ఏంటి మనకు చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు చూసినట్టు అనిపిస్తుంది. ఎంత చదివి చదివి ఏంటిది, ఎంత చదివి చదివి ఇలా చేస్తున్నారేంటి?